హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజ్ త్వరలో జరగబోయే ఎక్స్పో ఎగ్జిబిషన్లో ఖచ్చితంగా తనకే అవార్డు రావాలని, తన డిజైన్స్ అన్నీ చాలా బాగుండాలని, పాపం చాలా కష్టపడాలని ట్రై చేస్తూ ఉంటాడు రాజ్. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కావ్య డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి కాబట్టి తన వల్ల మనకి అవార్డు వస్తుందని చెప్పినా నేను నా సొంత కాళ్ళపై నిలబడతాను, వందేళ్లుగా కళావతే ఏమి మనకి డిజైన్స్ వేసివ్వలేదని ఇంకా తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య కూడా రేపటిలోగా ఖచ్చితంగా డిజైన్స్ వేయాలి అని తన ఎంప్లాయర్ చెప్పడంతో డిజైన్స్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఎంతకీ తనకి కాన్సన్ట్రేషన్ అనేది రాకుండా పోతూ ఉంటుంది. ఇంకా రాజ్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ అలా ఇంకా ఫోకస్డ్గా లేకుండా పోతూ ఉంటుంది కావ్య. కనకం కావ్య దగ్గరికి వచ్చి, నీ మైండ్ అంతా ఎక్కడ ఉందో నువ్వు గీసిన డ్రాయింగ్ చూస్తేనే అర్థమవుతుంది. కావ్య, ఎందుకే ఎందుకు మొండి పట్టుదలతో ఉంటున్నావు? నీ మనసులో అల్లుడు గారు ఉన్నారు, అల్లుడు గారి మనసులో నువ్వు ఖచ్చితంగా ఉన్నావు. ఏదో ఇలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు ప్రతి భార్యాభర్తలకి వస్తూనే ఉంటుంది. అలా అని నువ్వు మొండిగా ఇంట్లోనే ఉంటే మీ మధ్య దూరం పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. నా మాట విను, వెళ్ళి ఒకసారి అల్లుడు గారితో మాట్లాడు అని అంటుంది కనకం. అమ్మా, నీకు నేను చెప్పేది అర్థం కావటం లేదు. ఒక తల్లిగా నువ్వు చెప్పేవి, నువ్వు ఆలోచించే విధానం, నీ కూతురి జీవితం బాగుండాలి, తన అత్తింట్లో సంతోషంగా ఉండాలని నువ్వు అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ నేను ఆలోచించేది వేరు. అక్కడ నా ఆత్మాభిమానానికే అవమానం జరిగింది కాబట్టి ఆయనంతటా ఆయన తప్పు తెలుసుకొని వచ్చేంత వరకు నేను వెళ్తే నా ఆత్మాభిమానం దెబ్బతినకుండా ఉంటుందమ్మా అని చెప్పి ఇంకా పాపం అలా లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్, నువ్వు ఏ కంపెనీకి మెయిల్ పెట్టాలనుకుంటున్నావు అని అడుగుతారు. చెప్పాను కదా నాన్నమ్మ, కళాకృతి ఇండస్ట్రీస్ అని అంటాడు రాజ్. మరి నువ్వు ఏ పేరు రాశావు అని అడుగుతారు. పేపర్లో చూడగానే కళావతి ఇండస్ట్రీస్ అని చెప్పి రాసుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. చూసావా, నువ్వు నీ నోటితో ఎంతలా కావ్యని వద్దు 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 అని అనుకున్నా నీ మనసు, నీ బ్రెయిన్ మాత్రం కావ్య గురించే ఆలోచిస్తుంది. కళావతి అనే తన చేత్తో రాసింది అంటే నీ మనసులో కావ్యకి స్థానం ఉంది, మరి బయటికి ఎందుకు ఆ విషయాన్ని చెప్పట్లేదు అని అడుగుతారు ఇందిరాదేవి. నాన్నమ్మ, నేను చెప్పేది మీ ఎవ్వరికి ఎందుకు అర్థం కావటం లేదు? కరెక్టే, నేను అనింది తప్పే.
కాదని అనటం లేదు, కానీ తను చేసింది కూడా తప్పే కదా. ఇప్పుడు కంపెనీకి ఎంత నష్టం వచ్చినా అది సెకండరీ, బట్ ప్రైమరీగా అమ్మని చూసుకోవాల్సిన బాధ్యత తనకుంది కదా. అందుకు కోపంలో ఏదో మాటలు అన్నాను, దానికి తను వెళ్ళిపోతే నేనేం తప్పు చేశాను? ఆల్రెడీ తన ఇంటికి కూడా పిలిచాను, అప్పటికీ రాలేదు అని అంటాడు రాజ్ కోపంగా. సరే సరే, నేను ఎంత కన్విన్స్ చేయాలని ట్రై చేసినా నువ్వు మళ్ళీ పాత గతాన్నే తవ్వుతున్నావు. తవ్వితే ఏమీ మిగలదు, కొత్త అడుగు వేస్తేనే మనకి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. సరే, ఈ ఎక్స్పోలో మనకే అవార్డు వస్తుంది, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి ఇంకా నిద్రపోమని చెప్పి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. అయినా నేను కూడా ఏంటి కళావతి అని రాశాను, చచ్చా ఇలా రాయకూడదు, కళావతి అని ఇంకా పేపర్ని చించేస్తాడు రాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ ఆఫీస్కి బయలుదేరతాడు. అదే టైంకి అపర్ణాదేవి ఇంకలా దేవుని పూజ చేస్తూ ఇంక అన్ని సామాన్లు అయితే సర్దుతూ ఉంటుంది. పాపం తనకి ఒంట్లో బాగోలేదు కాబట్టి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తాయి అపర్ణాదేవికి. మమ్మీ ఏంటిది, అయినా ఇదంతా నిన్ను ఎవరు చేయమన్నారు అని అడుగుతాడు రాజ్. మరి ఇంట్లో కోడలు లేకపోతే ఇవన్నీ ఎవరు చేస్తారు రాజ్ అని అడుగుతారు అపర్ణాదేవి. అబ్బా, ఎప్పుడు అదే టాపిక్ ఎందుకు తీసుకువెళ్తావు? శాంత ఉంది కదా, లేకపోతే స్వప్న ఉంది కదా, ఎందుకు నువ్వు చేయడం అని అడుగుతాడు రాజ్. రేయ్ రాజ్, శాంత ఉంది, స్వప్న ఉంది, కానీ వీళ్ళందరికంటే పని ఇలాంటి విషయాలు మనస్ఫూర్తిగా చేసేది కేవలం కావ్య మాత్రమేరా. అలాంటి నా కోడల్ని ఈ ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేశావు. చూడు రాజ్, నేను ఇలాంటి పనులు చేయకుండా ఉండాలంటే నువ్వు కోడల్ని ఇంటికి తీసుకురా, అప్పుడు నేను ఇవన్నీ మానేస్తాను అని అంటారనమాట పాపం అపర్ణాదేవి. ఎందుకు మమ్మీ నువ్వు ఎప్పుడు కళావతి వైపు నుండి ఆలోచిస్తావు, నా వైపు నుండి కూడా ఆలోచించచ్చు కదా అని అంటాడు. ఆలోచించాను, నీ వైపు నుండి కూడా ఆలోచించాను, కేవలం పొగరు తప్ప ఇంకేమీ కనబడలేదు నాకు. ఎవరైనా ఒకటే, కొడుకని కాదు, కోడలని కాదు, ఎవ్వరని కాదు, ఎవరు న్యాయం చేస్తే వాళ్ళ వైపు ఉంటాను. నాకు నీలో న్యాయం కనబడలేదు, ఆవేశం, పొగరు, కోపం తప్ప. కానీ నా కోడల్లో నాకు ఆత్మాభిమానం కనబడింది, అందుకే తన్ని తీసుకురమ్మని అడుగుతున్నాను. చే నీకు వీలైతే తీసుకురా, లేకపోతే నేను ఇలాగే ఉంటాను అని అపర్ణాదేవి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మమ్మీ అదంతా పక్కన పెట్టు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు రాజ్. ఇది ఇలా ఉండగా ఇంకా అనామిక వాళ్ళ సబ్సిడరీ కంపెనీ యొక్క ఎండి అయితే అలా ఇంకా అనామిక వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఖచ్చితంగా వస్తాయంటావా బేబీ? ఎందుకంటే ఇంకా నామినేషన్ వేశాక మనకి టూ డేసే టైం ఉంది. ఎక్స్పోస్ అనేవి చాలా ప్రెస్టీజియస్ అవార్డ్, ఇది ఇంటర్నేషనల్ నుండి వచ్చే క్లయింట్స్ అందరూ చూస్తారు కాబట్టి వాటిని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి అని అంటాడు సామంత్. చూడు బేబీ, నువ్వేమీ కంగారు పడద్దు, ఎందుకంటే ఆ కావ్యపై నాకు పూర్తి నమ్మకం ఉంది. అవును సార్, కావ్య గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అని చెప్తాడు ఇంకా మేనేజర్ కూడా. సో don't get hurry అని చెప్పి అనామిక ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా కావ్య అయితే డిజైన్స్ తీసుకొని అలా ఇంకా అనామిక వాళ్ళు ఉన్న క్యాబిన్కి వస్తుంది. ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేసి చూడగానే ఇంకా అలా షాక్ అయిపోతారనమాట ఆ మేనేజర్. కానీ ఆ క్యాబిన్లో అనామిక అండ్ సామంత్ ఉండరు. ఇంకా అనామిక అండ్ సామంత్ ఇద్దరు వెళ్ళి వాష్రూమ్లో దాక్కుంటారు. ఆ మేనేజర్, మేడం మీరు ఇక్కడికి వచ్చారేంటి అని అడుగుతారు. అంటే నేను కనుక్కున్నాను, మీరు ఇక్కడ ఉన్నారని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను, ఒకసారి ఈ డిజైన్స్ని చూడండి సార్ అని అడుగుతుంది కావ్య. మేడం చాలా బాగున్నాయి ఈ డిజైన్స్, నిజంగా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి, ఖచ్చితంగా వీటిని మన క్లయింట్స్ అనేవాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. Madam if you don't mind I have a little work అని చెప్తాడు ఆ మేనేజర్. ఓకే సార్ అని అక్కడి నుండి కావ్య వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య వెళ్ళిపోగానే సార్ మేడం అని అంటారనమాట. ఇంకా మేనేజర్ అనామిక అండ్ సామంత్ ఇద్దరు బయటికి వస్తారు. యాక్చువల్లీ ఎప్పుడైతే ఇంకా స్టెప్స్ ఎక్కుతూ కళావతి వీళ్ళ క్యాబిన్లోకి ఎంటర్ అవ్వాలనుకుందో అదే టైంకి సీసీటీవీలో చూసి అనామిక అండ్ సామంత్ ఇమీడియట్గా వెళ్ళి హైడ్ అవుతారు. సామంత్ కావ్య వేసిన డిజైన్స్ని చూస్తారు. Baby you are so true, ఎందుకంటే తన డిజైన్స్ అన్నీ చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి, వీటిని పంపిస్తే ఖచ్చితంగా మనకే మనకే అవార్డు వస్తుంది అని అంటాడు. ఇంకా ఆ సామంత్, నాకు తెలుసు ఇలా జరుగుతుందని నాకు తెలుసు అని చెప్పి అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా Appu door delivery like pizza delivery కోసం యూనిఫామ్ వేసుకుంటూ ఉంటుంది. పొట్టి, నేను నీకు చెప్పాను కదా నువ్వు పిజ్జా డెలివరీలు చేయకూడదని అని అంటారు. చూడు, నువ్వు ఒక్కడవే కష్టపడుతుంటే తిని కూర్చోవడానికి నేనేమీ వేరే వాళ్ళ కాదు, నేను నా కాళ్ళపై నిలబడ్డం నాకు అలవాటే, కాబట్టి ఇద్దరం కష్టపడితేనే మనం ఏదైనా సాధించగలం రబై అని అంటుంది. ఇంకా అప్పు, లేదు అప్పు, నువ్వు చిన్నప్పటి నుండి కష్టపడుతూనే ఉన్నావు, అలాంటిది ఇప్పుడు నీకు మళ్ళీ అని అంటారు.
ఎక్కువగా మాట్లాడద్దు, ఇప్పుడు నిన్ను ఒప్పించాలంటే ఇలా కూడా చెప్పొచ్చు. సరే నువ్వు నాకు కోచింగ్ ఇవ్వాలనుకుంటున్నావు కదా, జాయిన్ చేయాలనుకుంటున్నావు కదా, మరి డబ్బులు కావాలంటే ఇద్దరం కష్టపడాలి కదా, అలా నా వంతు సహాయం కూడా నేను చేయాలి, కాబట్టి నన్ను ఆపద్దురా బై అని చెప్పి ఇంకా పిజ్జా డెలివరీకి వెళ్తుంది పాపం అప్పు. అప్పు కరెక్ట్గా అలా ఇంకా బైక్పై డెలివరీకి అయితే బయలుదేరుతుంది. అదే టైంకి ఇంకా ఒక పాప అయితే ఎవరో ఒకరు తనకి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతారు. అందరూ జనాలు గుమిగూడి ఉండేసరికి ఇంకా అప్పు ఏమైందని చెప్పి తోసుకుంటూ వెళ్ళేసరికి ఆ పాపకి ఇంకా బ్లడ్ వస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి మీరు మనుషులేనా, పాపం పాపకి అంత రక్తం పోతుంటే ఎవరు ఏమనరేంటి అని అడుగుతారు. ఏమో ఎవరో వచ్చి ఇలా చేసి వెళ్ళిపోయారు, మళ్ళీ కంప్లైంట్ మా మీద పడితే అని అంటారు ఆ జనాలు. ఛ, ఒక్కరికి కూడా మానవత్వం లేదు అని ఇంకా వెంటనే తన కర్చీఫ్ తీసి ఆ పాపకి ఒక తాడులా కట్టి ఇంకా పాపని ఎత్తుకొని అలా ఇంకా ఆటోలో హాస్పిటల్కి తీసుకువెళ్తుంది అప్పు. త్వరగా త్వరగా పోనివ్వండి అని చెప్పి ఇంకా పాపం అలా హాస్పిటల్కి తీసుకువెళ్తుంది అప్పు. ఇంకా కళ్యాణ్కి కాల్ చేస్తుంది పాపం అప్పు. హలో పొట్టి చెప్పు అని అంటాడు కళ్యాణ్. రే బై, ఇక్కడ రోడ్డు మీద ఎవరికో పాపకి యాక్సిడెంట్ అయింది, ఎవరు పట్టించుకోకపోతే నేను హాస్పిటల్కి వచ్చాను, వీళ్ళు డిపాజిట్గా ఐదు వేలు కట్టమంటున్నారు రబ్బాయి అని అంటుంది అప్పు. అవునా, సరే ఇప్పుడే వస్తున్నాను అని పాపం కళ్యాణ్ వెళ్ళి ఇంకా హాస్పిటల్లో ఆ ఫైవ్ థౌజండ్ అయితే డిపాజిట్ చేస్తాడు. ఇవి ఎక్కడివి రాబాయ్ అని అడుగుతారు. ఇప్పుడే హౌస్ రెంట్ కట్టాలనుకున్నాను పొట్టి, కానీ ఒక పాప ప్రాణం అన్నావు కదా, అందుకే వెంటనే హాస్పిటల్కి వచ్చేసాను అని చెప్పి పాపం అలా ఆ పాపకి ఏమవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట అప్పు అండ్ కళ్యాణ్. అప్పుడే ఒక వ్యక్తి కారులో వచ్చి ఇంకా దిగి వెంటనే పరిగెట్టుకుంటూ పాప దగ్గరికి వస్తారు. పాప పాప అని చెప్పి ఇంకా అలా పాప వైపు చూస్తూ ఉంటారు అతను. అమ్మా ఇక్కడ ఇక్కడ నా కూతుర్ని జాయిన్ చేసింది అని అడుగుతారు. నేనే సార్ అని అంటుంది అప్పు. ఇంకా అప్పు చేతులు పట్టుకొని ఒక్కసారిగా చాలా thanks అమ్మా, చాలా thanks, నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని, నాపై ఎప్పుడూ అటాక్స్ ఉంటూనే ఉంటాయి. నా ప్రత్యర్థులందరూ ఎప్పుడెప్పుడు నన్ను అంతమొందించాలా అని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటిది నా కూతురిపై ఈసారి దాడి చేశారు. ఎవ్వరూ ఎవ్వరూ సహాయం చేయని టైంలో నువ్వు వచ్చి నా కూతురికి సహాయం చేశావు. నిన్ను నువ్వు ఎలా ఉంటావని నాకు అక్కడ వాళ్ళు చెప్పారు, అందుకే నేను ఇలా వెతుక్కుంటూ వచ్చాను. అమ్మా నీకు నేను ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అని చెప్పి పాపం అలా చేతులు పట్టుకొని thanks చెప్తారనమాట ఆ వ్యక్తి.
సార్, మనిషికి మనిషి సహాయం చేసుకోకపోతే ఇంకా జన్మ ఎందుకు, అందుకే మేము సహాయం చేశామంతే అని అంటుంది అప్పు. ఇంకా వెంటనే అతను ఒక చెక్ అయితే రాసిస్తాడు. చూడమ్మా, ఇది నా కూతురికి సహాయం చేశావని కృతజ్ఞతతో ఇస్తున్నాను. దీన్ని నువ్వు లంచంగా అనుకోవద్దు. నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది చాలా ఆత్మాభిమానం ఉన్న అమ్మాయివని, తీసుకోమ్మా అని ఇస్తారనమాట. ఇంకా అలా ఆ వ్యక్తి, సార్ వద్దు సార్, నేను ఇది డబ్బు కోసం చేయలేదు అని అంటుంది అప్పు. చూడమ్మా, సాటి మనిషికి ఎలాంటి పరిస్థితిలో ఉన్న సహాయం చేయాలనే గొప్ప మనసు నీది. నువ్వు డబ్బు కోసం చేయవని నాకు తెలుసు, కానీ నా కూతురి ప్రాణాలు కాపాడినందుకు ఇది నేను దేవుడు హుండీలో వేశాననుకుంటాను, నీకు ఇచ్చాననుకుంటున్నాను, నువ్వు ఒక దేవతలా అనుకుంటున్నాను. నా మాట కాదని తీసుకోమ్మా, నా మాట కాదనకుండా తీసుకో అని బ్రతిమలాడుతూ ఉంటారనమాట. ఇంకా వ్యక్తి అప్పు తీసుకో అని అంటారు కళ్యాణ్. Thanks బాబు అని ఇంకా చెక్ అలా ఇచ్చేసి అలా వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్తాడనమాట పాపం ఆ వ్యక్తి. ఇంకా కళ్యాణ్ అప్పుతో, చూసావా, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే చేస్తాడు పొట్టి, నీ మంచే నిన్ను కాపాడింది, ఇప్పుడు నువ్వు చదువుకునేలా చేస్తుంది అని అంటాడనమాట. ఇంకా పాపం అప్ కళ్యాణ్ అయితే, ఈ చెక్కుపై లక్ష రూపాయలు రాసిండ్రబై, ఇప్పుడు ఏం చేయాలి నేను, వద్దు ఇంత వద్దు అని అంటుంది అప్పు. అప్పు వాళ్ళ అభిమానంతో ఇచ్చారు, అభిమానంతో ఇచ్చారు, నువ్వు దాన్ని కాదనకూడదు, ముందు పద వెళ్దామని చెప్పి ఇంకా కళ్యాణ్ అండ్ అప్పు అయితే హ్యాపీగా పాపం ఇంటికి రీచ్ అవుతారు. అలా ఇంకా ఆ లా వన్ ల్యాక్ త్రీలో సిక్స్టీ థౌజండ్ అయితే పాపం వెంటనే పే చేసి ఇంకా తన్ని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాడు అప్పుని కళ్యాణ్. ఇంకా అప్పు హ్యాపీగా చదువుకోవడానికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఎక్స్పో రోజైతే వచ్చేస్తుంది. ఇంకా అలా కావ్య అయితే అన్ని డిజైన్స్ని రెడీ చేసి పెట్టుకుని ఇంకా వాళ్ళకి ఇస్తుంది. సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఖచ్చితంగా ఈసారి డిజైన్స్ నేను చెప్పినట్లే జరుగుతాయి, ఇదే ఇదే నాకు కావాల్సింది అని హ్యాపీగా ఉంటారు. రాజ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంకా డిజైన్స్ దగ్గరికి వస్తారనమాట. ఇంకా ఎక్స్పో అథారిటీస్ అయితే ఒక్కొక్క కంపెనీ యొక్క డిజైన్స్ అన్నిటినీ పబ్లిష్ చేయడం, లైక్ వాటిని రివీల్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అలా ఇంకా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ యొక్క డిజైన్స్ని రిలీజ్ చేస్తారు. ఒక్కసారిగా ఆ డిజైన్స్ చూసి షాక్ అయిపోతారు అనామిక అండ్ సామంత్. ఎందుకంటే కావ్య వాళ్ళకి అప్పుడిచ్చిన డిజైన్స్ కాకుండా అక్కడ వేరే డిజైన్స్ అయితే కనబడతాయి. ఒక్కసారిగా సామంత్ అండ్ అనామిక షాక్ అయిపోతారు. Now we are going to reveal Swaraj group of industries designs అని చెప్పి ఇంకా అలా Swaraj group of industries designs చూపించగానే ఒక్కసారిగా అక్కడ కావ్య వేసిన డిజైన్స్ ఉంటాయి. రాజ్ రాజ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
So expo awards two thousand twenty four the best designer goes to Swaraj group of industries అని చెప్పి ఇంకా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి అవార్డు ఇస్తారు అందరూ. ఇంకా అలా వాళ్ళ అవార్డు ఇవ్వగానే ఒక్కసారిగా ఇంకా రాజ్ వెళ్ళి అలా అవార్డుని తీసుకుంటాడు. కావ్య వైపు చూస్తూ ఉంటాడు రాజ్. ఇంకా పక్కకి వస్తుంది కావ్య. సామంత్ అయితే చా ఏంటి ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇంకా అలా చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటాడు, లైక్ ఫ్రస్ట్రేటెడ్గా సామంత్. ఏంటి మీరు అనుకున్న డిజైన్స్ కాకుండా ఇక్కడ వేరే డిజైన్స్ వచ్చాయి ఏంటి, అసలు కళావతి ఏంటి ఇలా చేసిందని అనుకుంటున్నారా? అనామిక, ఏ రోజైతే నేను జాబులో జాయిన్ అయ్యానో ఆ రోజే నేను అలా వెళ్ళేటప్పుడు నాకెందుకో ఏదోలా అనిపించింది. వెంటనే వెనక్కి తిరిగి చూడగానే ఆ ఎండి పరిగెట్టుకుంటూ క్యాబిన్లోకి వెళ్ళడం చూశాను. ఎందుకు ఈయన నేను వచ్చేసిన వెంటనే ఇలా వెళ్తున్నాడు అని తన్ని ఫాలో అయ్యి చూస్తే నాకు నువ్వు సామంత్ కనిపించారు. ఒక్కసారిగా షాక్ అయిపోయాను. నాకు అర్థమైపోయింది. కాబట్టి మీరు నన్ను కావాలనే ఇలా వాడుకుని నా భర్త కంపెనీకే మీరు చెడ్డ పేరు తీసుకురావాలని ట్రై చేశారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఆయనతో మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయనతో కలిసున్నా ఉండకపోయినా నేను ఎప్పటికీ నా అత్తింటికి అన్యాయం చెయ్యను. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఇలాంటి ఎత్తుకి పై ఎత్తులు వేయాలని ప్రయత్నిస్తే ఈసారి మాటలతో చెప్పాను, నెక్స్ట్ టైం చేతులతో చెప్తాను అని అనామికకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అలా ఇంకా ఎక్స్పో అవార్డు అయితే రాజ్ గెలుచుకుంటాడు. కావ్య వైపు అభిమానంగా చూస్తూ ఉంటాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.